Telangana వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అన్ని శాఖల అధికారులను పూర్తి అప్రమత్తం చేశారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టాలని ఆదేశించారు. పురాతనమైన శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో నివసిస్తున్న వారిని తక్షణమే సురక్షిత ప్రదేశాలకు తరలించాలని ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్ లో సైతం భారీగా వర్షం కురుస్తున్న నేపథ్యంలో హైడ్రా, ఎస్డీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ, అగ్నిమాపక, పోలీస్ శాఖలను అప్రమత్తం చేసి సమన్వయంతో సహాయక చర్యలు చేపట్టాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. పరిస్థితులకు అనుగుణంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాల సాయం తీసుకోవాలని సీఎస్కి సీఎం గారు.